Telangana చరిత్ర, సంస్కృతి, telangana గీతంగా కూడా ఇంకొక పాట కూడా ఉంది, అది మీ అందరికీ తెలిసిందే. పాడరా పాడరా మన పాట, నవ telangana మని ప్రతి నోట, నవ telangana మని ప్రతి నోట. పాడరా పాడరా మన పాట, నవ telangana మని ప్రతి నోట, నవ telangana మని ప్రతి నోట. కృష్ణ గోదావరులు కుడి ఎడమ పారగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా, గోల్కొండ తలపైన కిరీటమై మెరువగా. త్రిలింగాల నేల telangana మై, భరతమాత నుదుట సింధూరమై. పాడరా పాడరా మన పాట, నవ telangana మని ప్రతి నోట, నవ telangana మని ప్రతి నోట. ఆ పోషమ్మ మైసమ్మ గ్రామ పోలేరమ్మ, వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ, వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ,
వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ.
సిప్పి పూల నడుమ గౌరమ్మరా, సిప్పి పూల నడుమ గౌరమ్మరా, మన ఆడబిడ్డల జాడ బతుకమ్మరా. పాడరా పాడరా మన పాట, నవ telangana మని ప్రతి నోట, నవ telangana మని ప్రతి నోట. అరే ఆదివాసుల కొలువు సమ్మక్క సారక్క, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న, బహుజన రాజ్యమే
సర్వాయి పాపన్న, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న.
రైతాంగ సాయుధ పోరాటమై, రైతాంగ సాయుధ పోరాటమై ఈ జగతిలో వెలుగొందే telangana. పాడరా పాడరా మన పాట, నవ telangana మని ప్రతి నోట, నవ telangana మని ప్రతి నోట. ఆ పాటలంకితమివ్వ ఏ రాజులెందుకని పాలకుర్తి నుండి ప్రజా కవులాగా,
పాలకుర్తి నుండి ప్రజా కవులాగా, పాలకుర్తి నుండి ప్రజా కవులాగా.
సమరాగ్ని కలములో దింపుకోగా, సమరాగ్ని కలములో దింపుకోగా, సామాజిక న్యాయం అందుకోగా. పాడరా పాడరా మన పాట, నవ telangana మని ప్రతి నోట, నవ telangana మని ప్రతి నోట. ఆ మాలలు మాదిగలు బహుజనులు అందరూ సంచార జాతులు సర్వమానవతలు, సంచార
జాతులు సర్వమానవతలు, సంచార జాతులు
పుట్టి పెరిగే ఆత్మ గౌరవంగా, పుట్టి పెరిగే ఆత్మ గౌరవంగా ఎలుగెత్తి చాటింది telangana. పాడరా పాడరా మన పాట, నవ telangana మలి ప్రతి నోట, నవ telangana మలి ప్రతి నోట. తెలుగు గుర్తులు బహుభాష సంపదలు, కన్నడ మరాఠీ కలె కలిసే యాసలు, కన్నడ మరాఠీ కలె కలిసే యాసలు, కన్నడ మరాఠీ కలె కలిసే యాసలు. జానపదులు తేనెలొలికేనురా, జానపదులు తేనెలొలికేనురా, దేశ సంస్కృతి గీడను తయారురా. పాడరా పాడరా మన పాట, నవ telangana మలి ప్రతి నోట, నవ telangana మలి ప్రతి నోట, నవ telangana మలి ప్రతి నోట, నవ telangana మలి ప్రతి నోట. జై telangana, జై నవ telangana.
నమస్తే మిత్రులారా, జై telangana. telangana ఉద్యమకారుల ఫోరం మరియు TUF టీవీ ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక పది మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై telangana. Thank you.